Welcome to mee inti vanta by lakshmi. మీ ఇంటి వంటలో ఈ రోజు బియ్యంతో పని లేకుండా చాలా హెల్దీగా టేస్టీగా ఉండే దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఈ దోశలు బరువు తగ్గాలనుకున్న వారైనా సరే, లేకుంటే బియ్యం తినకూడదు, చాలా హెల్దీగా తినాలి, అది కూడా మనము దోశలు తింటూనే బరువు తగ్గాలి అనుకునే వారు కూడా ఈ దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దోశలు కూడా మిస్ అయినట్టు ఉండదండి. డైట్ చేసే వాళ్ళు చాలా మంది బియ్యంతో దోశలు చేసుకోవాలి కాబట్టి దోశలు తినకూడదు అనుకుంటూ ఉంటారు. కానీ ఇలా చేసుకున్నామంటే డైట్ చేసే వాళ్ళు కూడా దోశల్ని ఇలా ప్రిపేర్ చేసుకుని తినచ్చు. దోశలు కూడా మిస్ అయ్యామా అనే ఫీలింగ్ అనేది ఉండకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ హెల్తీ దోశల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల గోధుమ రవ్వ వేసుకుంటున్నాను. ఈ రవ్వనే దాలియా రవ్వ అని కూడా అంటారండి. ఈ రవ్వను రెండు కప్పుల వరకు వేసుకుంటున్నాను. ఉప్మా రవ్వ పచ్చగా ఉన్నది ఉంటుందండి, అదైనా వేసుకోవచ్చు. కాకుంటే ఫస్ట్ ఆప్షన్ మాత్రం ఈ రవ్వే. మీ దగ్గర పచ్చగా ఉన్న రవ్వ ఉంటే ఆ రవ్వ అయినా వేసుకోవచ్చు. చూసారు కదా, దాలియా రవ్వ అండి ఇది, ఇలా దొరుకుతుంది దాలియా రవ్వ అని. రెండు కప్పుల వరకు ఇలా మిక్సింగ్ బౌల్లో వేసుకున్న తర్వాత హాఫ్ కప్పు మినపప్పు వేసాను. అలాగే పావు కప్పు శనగపప్పు కూడా వేస్తున్నాను. ఒక టీ స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకోవాలి. వీటిని రెండు నుంచి మూడు సార్లు బాగా కడిగేసుకోవాలి. నీళ్లు తెల్లగా వచ్చేంత వరకు కడిగేసుకోవాలి. ఈ నీళ్లను వంపేసుకొని మళ్ళీ నీళ్లు వేసుకుని నానబెట్టేసుకోవాలి. ఇక్కడ మినపప్పు శనగపప్పు నానిన తర్వాత ఉబ్బుతుంది కాబట్టి నీళ్ళు అనేటివి మునిగేంత వరకు కాకుండా ఎక్కువగానే వేసుకొని ఇలా మూత పెట్టేసుకోవాలి. నాలుగు నుంచి ఐదు గంటల సేపు నాననివ్వాలి. ఇక పది నిమిషాల్లో గ్రైండ్ చేస్తాము అన్నప్పుడు మరొక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు అటుకులు వేస్తున్నాను. అటుకుల్లో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మనము రెండు నుంచి మూడు సార్లు కడిగేసుకోవాలి. అటుకుల్లో ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. నానేంత వరకు కాకుండా ఫాస్ట్ ఫాస్ట్ గా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకున్న తర్వాత మళ్ళీ ఇందులో నీళ్లు వేసుకుని ఒక పది నిమిషాలు నాననివ్వచ్చు. లేకుంటే ముందుగా నానబెట్టుకున్నాం కదా రవ్వ, మినపప్పు, శనగపప్పు వేసి ఇందులో కూడా వేసుకుని పది నిమిషాలు వదిలేసుకోవాలి. ఇక మనం గ్రైండ్ చేస్తాము అన్నప్పుడు ఒక పది నిమిషాల ముందు ఇలా అటుకులు నానబెట్టేస్తే సరిపోతుంది. నేనైతే అటుకులు కూడా ఇందులోనే వేసేసుకుని కలిపేసుకుంటున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనము గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని అలాగే వదిలేయకుండా మొత్తం ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. అటుకులేమి ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు నేనైతే మూత పెట్టేసి పది నిమిషాలు పక్కన పెట్టేస్తున్నాను. పది నిమిషాల తర్వాత అటుకులు కూడా బాగా నానిపోయి ఉంటాయి. ఈ మిశ్రమాన్ని ఇలాగే మిక్సీ జార్లో తీసి వేసుకోకుండా ఎక్స్ట్రా వాటర్ని ఇలా పిండేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. మరి అలాగే వేసుకున్నామంటే పిండి మరీ జారుగా వచ్చేస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా వరకు మాత్రమే నీళ్లు వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని వేరొక బౌల్లోకి వేసేసుకుంటున్నాను. మిగతా మొత్తాన్ని కూడా ఇలాగే గ్రైండ్ చేసి వేసేసుకున్నాను. ఇలా ఒక బౌల్లో వేసేసుకున్న తర్వాత అలాగే వదిలేయకుండా చేత్తో బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న పిండిని అలాగే పక్కన పెట్టేసుకున్నామంటే పిండి అనేది పులిసిపోవచ్చండి. మనం రెండు రోజులు వాడుకోవాలి అనుకున్నప్పుడు పిండి సగాన్ని మాత్రం పక్కకు తీసేసుకున్నాను. మరుసటి రోజుకి ఎంతైతే పిండి కావాలో అంత పిండిని మాత్రమే నైట్ పక్కన పెట్టేసుకొని మిగతా పిండిని ఒక బౌల్లో వేసి ఫ్రిడ్జ్ లో పెట్టేసుకోవాలి. అప్పుడే పిండి పులేయకుండా ఉంటుంది. ఇప్పుడు నేనైతే కావలసిన పిండిని ఇలా పెట్టేసుకుని నైట్ అంతా పక్కన పెట్టేసుకున్నాను. మరుసటి రోజు పొద్దునకి ఇలా ఉంటుంది. మనకు పిండి బాగా ఫర్మెంట్ అయి ఉంటుంది. వాతావరణం చల్లగా ఉన్నప్పుడైతే ఎక్కువ పుల్లగా రాదండి. ఇప్పుడైతే నాకు లైట్ గా ఉందంతే. అదే మొత్తం పిండిని పక్కన పెట్టేసుకున్నామంటే రెండు రోజులు పెట్టుకోవాలి అనుకున్న వారికి ఎక్కువ పుల్లగా అయిపోతుంది. కాబట్టి సగం పిండిని ఫ్రిడ్జ్ లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని సాల్ట్ కరిగేంత వరకు కొద్దిగా నీళ్లు వేసుకొని కలిపేసుకోవాలి. మరి ఎక్కువ నీళ్లు అవసరం ఉండదు, మరి పల్చగా అయిపోతుంది. కాబట్టి కొద్దిగా నీళ్లు వేసేసుకొని ఇలా బాగా కలిసేటట్టు కలిపేస్తున్నాను. ఇలా మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత కావలసిన కన్సిస్టెన్సీ వరకు నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక దోశ పెనం పెట్టేసుకున్నాను. నేనైతే ఇక్కడ నాన్ స్టిక్ పెనమే పెట్టేసుకుని టిష్యూ పేపర్ తో కానీ లేకుంటే కాటన్ క్లాత్ తో కూడా తుడిచేసుకోవచ్చు. ఇలా తుడుచుకున్న తర్వాత ఆయిల్ లేకుండానే మనము దోశ వేసేసుకోవచ్చు. అదే ఉక్కు పెనాలు వాడుకునే వారైతే ఉల్లిపాయకి ఆయిల్ రాసేసుకొని ఈ పెనం మొత్తాన్ని కూడా స్ప్రెడ్ చేసి దోశ వేసుకోవాలి. ఇక నేనైతే ఆయిల్ లేకుండానే వేసుకుంటున్నాను, నాన్ స్టిక్ కాబట్టి. ఎంత పల్చగా కావాలన్నా పల్చగా చేసుకోవచ్చు మనము. మామూలు dosa batter ఉంటుంది కదా, ఆ దోశ పిండితో ఎలా అయితే ఎన్ని వెరైటీలు ప్రిపేర్ చేసుకుంటామో అన్ని వెరైటీలు ఈ దోశ పిండితో కూడా చేసుకోవచ్చు. చాలా మంచి కలర్ లో కూడా వచ్చేస్తాయి ఈ దోశలు. ఇలా వేసుకున్న తర్వాత పైనుంచి మీకు కావాల్సినట్టుగా ఆయిల్ వేసుకోవచ్చు. ఇలా వేసేసుకున్న తర్వాత ఆయిల్ మొత్తాన్ని దోశకి బాగా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ ని హై ఫ్లేమ్ లో పెట్టేసుకొని మనకు కొద్దిగా బ్రౌన్ గా తెలుస్తుంది పైకి, చూసారు కదా, మిడిల్లో తెలుస్తుంది కదా. ఇలా తెలుస్తున్నప్పుడు మరోవైపు తిప్పేసుకోవాలి. కొంతమంది ఈ దోశలు ఒకవైపే కాల్చేసుకుని పక్కన పెట్టేసుకుంటూ ఉంటారు. అలా అయినా చేసుకోవచ్చు. మీకు ఎలా కావాల్సింటే అలా ప్రిపేర్ చేసుకోండి. నేనైతే రెండు వైపులా కాల్చేస్తాను దోశల్ని. ఇలా రెండు వైపులా కాల్చేసిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. దోశ పిండితో ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో, ఎన్ని రకాల వెరైటీస్ అయితే చేసుకుంటామో ఈ దోశ పిండితో కూడా అలాగే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు కారం దోశ కూడా వేసి చూపిస్తాను. చూసారు కదా, ఈ దోశను పక్కన పెట్టేసుకొని మరొక దోశ కూడా వేసి చూపిస్తాను. దోశలు మనకు చాలా మంచి కలర్ లో వచ్చేస్తాయండి. పైనుంచి కొద్దిగా క్రిస్పీగా సాఫ్ట్ గా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. దోశ పిండితో మనము చాలా బాగా పల్చగా చేసుకోవచ్చు దోశలు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. పైనుంచి లైట్ గా ఆయిల్ వేసుకొని ఇలా బ్రౌన్ గా కనిపిస్తున్నప్పుడు రెండో వైపు తిప్పేసుకోవాలి. ఇదంతా హై ఫ్లేమ్ లో పెట్టే చేసుకోవాలి స్టవ్ ని.
చూసారు కదా ఎంత బాగా మంచి కలర్ లో వచ్చేసాయో. దోశను మరోవైపు తిప్పిన తర్వాతనే ఉల్లిపాయ కారాన్ని వేసుకోవాలి. ఉల్లిపాయ కారం యొక్క లింక్ కావాలంటే డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది రాయలసీమ స్పెషల్ ఉల్లిపాయ కారం అండి. ఇలా కారం మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైనుంచి పుట్నాల పప్పు పౌడర్ ని వేసుకోవాలి. పుట్నాల పప్పు పౌడర్ అంటే కేవలం పుట్నాల పప్పును మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసి వేసుకోవచ్చు. ఆల్రెడీ మనం ఇక్కడ కారం వేస్తున్నాం కాబట్టి పుట్నాల పప్పులో ఇంకేమీ వేయాల్సిన పని ఉండదు. ఇలా పైనుంచి పుట్నాల పప్పు పౌడర్ ని వేస్తే సరిపోతుంది. కావాల్సినట్టుగా వేసుకుని లైట్ గా ఆయిల్ వేసేసుకుని ఇలా స్ప్రెడ్ చేసి మడత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఆయిల్ తక్కువగానే వేసి చేస్తున్నానండి. మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. కొంతమంది ఆయిల్ ఎక్కువ తినరు కదా, అలాంటి వారు ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మేమైతే ఆయిల్ తక్కువగానే తింటాము కాబట్టి ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. అంతేనండి, చాలా సింపుల్ గా టేస్టీగా పైనుంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్ గా టేస్టీగా ఉండే దోశల్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడన్నా బియ్యం వాడకూడదు, హెల్దీగా తినాలి అనుకున్న వారు ఇలా చేసుకోవచ్చు. అలాగే బరువు తగ్గాలనుకున్న వారు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ దోశలు పల్లీల చట్నీతో కానీ లేకుంటే టమాటో చట్నీతో కూడా తినచ్చు. అలాగే ఉల్లిపాయ కారాన్ని కూడా పక్కన పెట్టేసుకుని తినేయచ్చు, చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం అసలు మర్చిపోకండి.
రాగులతో చాలా టేస్టీగా హెల్తీగా దోశల్ని చేసి చూపిస్తున్నాను. రాగుల్లో ఎక్కువ శాతం ఫైబర్, ఐరన్, కాల్షియం, పొటాషియం అనేది ఉంటుంది. ఐరన్, కాల్షియం వల్ల పాలిచ్చే తల్లుల్లో పాల ఉత్పత్తి అనేది ఉత్తేజపరచడానికి ఉపయోగపడుతుందండి. రాగుల యొక్క ఉపయోగాల్ని వీడియోలోకి వెళ్ళిన తర్వాత మరికొన్ని చెప్పుకుందాము. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల రాగులు వేసుకుంటున్నాను. రాగుల్లో మనకు డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మూడు నుంచి నాలుగు సార్లు బాగా కడిగేసుకోవాలి. మనకు పైకి తేలుతూ ఉంటుందండి దుమ్ములాగా అంతా, అదంతా పోయేంత వరకు బాగా కడిగేసుకోవాలి. ఎప్పుడైతే నీళ్లు వేసినప్పుడు తేటగా కనిపిస్తాయో అప్పటి వరకు కడిగేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కడిగేసుకున్న తర్వాత నీళ్లు వేసి నానబెట్టేస్తున్నాను. చూసారు కదా, నీళ్లు వేసిన తర్వాత ఎంత తేటగా కనిపిస్తున్నాయి, దుమ్ము అనేది తేలలేదు కదా. ఇంతవరకు మనకు వచ్చేంత వరకు కడిగేసుకుని నీళ్లు వేసుకొని ఆరు నుంచి ఏడు గంటల సేపు నానబెట్టేసుకోవాలి. రాగులు కొద్దిగా గట్టిగా ఉంటాయి కాబట్టి. ఇప్పుడు మరొక బౌల్లో ముప్పావు కప్పు మినపప్పు వేసుకొని దీనిలో కూడా నీళ్లు వేసుకొని రెండుసార్లు కడిగేసుకుంటున్నాను. నీళ్లను వంపేసి మళ్ళీ నీళ్లు వేసేసుకుంటే సరిపోతుంది. మునిగేదానికంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, మినపప్పు అనేది కొంచెం బాగా ఉబ్బుతుంది కాబట్టి. ఇప్పుడు ఈ విధంగా వేసుకున్న వాటిని ఆరు నుంచి ఏడు గంటల సేపు నానబెట్టుకోవాలి. నేనైతే ఏడు గంటల సేపు నానబెట్టాను. ఏడు గంటల తర్వాత మనకు ఏ విధంగా ఉంటుందో చూపిస్తున్నాను. చూసారు కదా, ఏడు గంటల తర్వాత ఇలా ఉంటుందండి. ఈ విధంగా మినపప్పు అనేది బాగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్ళను వంపేసుకొని మనము విడివిడిగానే గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండర్ ఉంటే గ్రైండర్లో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు, లేకుంటే మిక్సీ జార్లో అయినా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. రాగుల్లో ఏమైనా ఇసుకుంటుందనేసి నేను గాలిచ్చి వేసుకున్నానండి. మిక్సీ జార్లో గాలిచ్చి వేసుకున్నాం అనుకోండి, మనకు మధ్య మధ్యలో ఇసుక ఇసుకగా లేకుండా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా మాత్రమే నీళ్ళు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
రాగులు గ్రైండ్ అవ్వడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాను. ఒకేసారి గ్రైండ్ చేయకుండా ఈ విధంగా విడివిడిగా గ్రైండ్ చేసుకోవాలి. రాగులు గ్రైండ్ చేయడానికి కొంచెం లేట్ అవుతుంది, అలాగే మినపప్పు తొందరగానే మనకు గ్రైండ్ అయిపోతుంది. ఇప్పుడు మినపప్పులో ఉన్న నీళ్ళను కూడా వంపేసుకొని మినపప్పును కూడా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ముందుగా రాగుల్ని గ్రైండ్ చేసుకున్నాం కదా, అదే మిక్సీ జార్లోని వేసుకుని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మినపప్పు మొత్తాన్ని వేసేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి, మరి గట్టిగా లేకుండా. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా రాగుల్ని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అదే పిండిలోనే ఈ మినపప్పు పిండిని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రాగి పిండిలో మినప్పిండి అనేది బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనము అప్పటికప్పుడే అయినా సరే దోశల్ని చేసుకోవచ్చు. కానీ మనకు ఫర్మెంట్ చేసుకున్నాం అనుకోండి, ఇందులో మంచి బ్యాక్టీరియా అనేది ఉత్పత్తి అయ్యి మనకు హెల్త్కి ఇంకా మంచిది. కాబట్టి నైట్ అంతా ఫర్మెంట్ చేస్తున్నాను. మరుసటి రోజుకి చాలా బాగా పొంగుతుందండి పిండి అనేది. చూశారు కదా, పిండి అనేది ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. మనకు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనకు ఇడ్లీకి పనికొస్తుంది, అలాగే దోశలు కూడా వేసుకోవచ్చండి. ఇదే పిండితో చాలా బాగా వచ్చేస్తాయి. ఇడ్లీ అనేది మరొక వీడియోలో చేసి చూపిస్తాను మీకు. చాలా సాఫ్ట్గా కూడా వచ్చేస్తాయండి. ఇదే పిండితో ఇడ్లీ కూడా చేశాను, అలాగే దోశలు చేసుకున్నా సరే చాలా బాగా వస్తాయి. మనము ఈ పిండిని ఇప్పుడు మూత పెట్టేసుకొని నైట్ అంతా అలాగే పెట్టేసుకోవాలి. మనకు అర్జెంటు అప్పుడే కావాలనుకుంటే అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు. నేనైతే మూత పెట్టేసి ఓవర్ నైట్ వదిలేస్తున్నాను. పిండి అనేది బాగా ఫర్మెంట్ అవుతుంది. మరుసటి రోజుకి ఈ విధంగా ఉంటుంది. మరుసటి రోజు మార్నింగ్ మూత తీసి చెక్ చేస్తున్నాను. చూస్తారు కదా, పిండి అనేది ఎంత బాగా ఫర్మెంట్ అయిపోయిందో, పిండి ఎంత బాగా పొంగిందో కదా. ఇప్పుడు ప్లేట్కు ఉన్న పిండిని కూడా నీట్గా తీసి వేస్తున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని, సాల్ట్ కరగడం కోసం కొద్దిగా నీళ్లు వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టుగా ఒకవైపే కలుపుకోవాలి. రెండు వైపులా తిప్పకుండా ఒక వైపుకే కలుపుకోవాలండి పిండి అనేది. అప్పుడే ఇందులోకి గాలి వెళ్ళి ఉంటుంది కదా, ఆ గాలి అనేది పోకుండా అలాగే ఉంటుంది. చూస్తారు కదా ఎంత బాగా ఫర్మెంట్ అయిందో పిండి అనేది. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఇందులో మనకు మంచి బ్యాక్టీరియా అనేది ఉత్పత్తి అవుతుందండి. అది మనకు హెల్త్కి చాలా మంచిది. ఈ విధంగా ఒకవైపుకే పిండిని బాగా కలుపుకోవాలి. మనం దోశలు వేసుకోవాలనుకుంటే కొద్దిగా పల్చగా కలుపుకుంటే సరిపోతుందండి పిండి అనేది. చూసారు కదా, ఈ విధంగా ఇడ్లీ కావాల్సింటే కొంచెం గట్టిగానే ఉండిస్తే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న పిండిని ఇప్పుడు స్టవ్ మీద ఒక దోశ ప్యాన్ పెట్టేసుకొని, దోశ ప్యాన్ వేడైన తర్వాత దీనిపైన దోశల్ని వేసుకోవచ్చు. ఒక గంట నుంచి ఒకటిన్నర గంట వరకు పిండి వేసేసుకొని పల్చగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. మామూలుగా మనము దోశల్ని ఎలా అయితే స్ప్రెడ్ చేస్తామో అలాగే స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. మనకు కావలసినంత నెయ్యి కానీ బటర్ కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. రాగుల్లో అమైనో ఆమ్లం, ట్రిప్టోపాన్ అనేటివి ఉంటాయి. వీటి వల్ల ఆకలి అనేది వేయకుండా మనం బరువు తగ్గడానికి కూడా ఉపయోగపడుతుంది.
ఇంకా మనకు ఇందులో చాలా మంచి బెనిఫిట్స్ అనేటివి ఉన్నాయండి. ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిన రెసిపీస్. కనీసం వారానికి రెండు సార్లైనా ఈ విధంగా చేసుకొని తిన్నామంటే పోషకాలన్నీ అందుతాయి. పిల్లలకు, పెద్దలకు, ఇంకా గర్భిణీ స్త్రీలకు కానీ పాలిచ్చే తల్లులకు కానీ అందరికీ ఉపయోగకరంగా ఉంటాయి. అంతేకాదండి, డైట్ చేసే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కదా. దీనివల్ల ఉపయోగం లేని వారంటూ ఎవ్వరూ ఉండరండి. ప్రతి ఒక్కరూ తీసుకోవచ్చు. చాలా మంచిది హెల్త్కి. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ప్లెయిన్గా అయినా చేసుకోవచ్చండి దోశలు అనేటివి. లేకుంటే కొద్దిగా ఉల్లిపాయ కారాన్ని కూడా రాసేసుకొని చేసుకోవచ్చు. ఈ విధంగా ఉల్లిపాయ కారాన్ని రాసేసుకొని కూడా దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. అంతేనండి, చాలా సింపుల్గా రాగులతో ఈ విధంగా దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ రాగుల దోశల్లోకి ఉల్లిపాయ కారం కానీ, ఇంకా మనకు పల్లీల చట్నీ కానీ, సాంబార్ కానీ, ఇంకా కొబ్బరి చట్నీ కానీ ఏదైనా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. నేనైతే ఇందులోకి పల్లీల చట్నీ చేశాను, అలాగే ఉల్లిపాయ కారం కూడా చేశాను. చాలా బాగుంటాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.